సనాతనం అన్న పదం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో బాగా పాపులర్ అవుతోంది. ఈ పదాన్ని వాడినది గతంలో ఎంతో మంది ఉండొచ్చు. కానీ ఇటీవల కాలంలో జనసేనాని డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వాడారు. దాంతో అది ఎంతగానో పాపులర్ అయిపోయింది. అర్థం తెలియకున్నా చాలా మందికి అది నచ్చేస్తోంది. సనాతనం అన్న పదం గంభీరంగా ఉంది. ఇక సనాతన ధర్మం అంటూ కొద్ది నెలల క్రితం తిరుపతి వీధుల్లో పవన్ కళ్యాణ్ గట్టిగానే మాట్లాడారు. అంతేకాదు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఉండాలని డిమాండ్ కూడా చేశారు. ఆయన వారాహి సభ డిక్లరేషన్ గా దానిని చేశారు. ఇక ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఒకటి ఉండాలని గతంలో సాధు సంతుల కోరినా అది పెద్దగా జన బాహుల్యంలోకి వెళ్లలేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఈ డిమాండ్ చేశారో అది జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అయింది. అప్పట్లో నేషనల్ ఛానల్స్ లో బిగ్ డిబేట్ గా కూడా సాగింది. దానికి ఆధ్యాత్మికవేత్తలు, సాధు పరివారం, మఠాధిపతులు అంతా కూడా మద్దతు కూడా ఇచ్చారు. మహాకుంభమేళాకు వచ్చిన కేంద్ర హోంమంత్రిని కలిసిన సాధు సంతులు అంతా సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాలన్న డిమాండ్ చేసేదాకా వెళ్లారు. దీని మూలం ఎంతో కొంత పవన్ కళ్యాణ్ అన్న తప్పులేదు. ఇక సనాతనం అన్న పదం రాజకీయంగా కూడా కీలకంగా మారుతోంది. ఎవరు సనాతనని, ఎవరు ఆధునిక జీవి అన్న చర్చను మేధావులు, లెఫ్ట్ భావాజాలం ఉన్నవారు లేవనెత్తుతూ వచ్చారు. అలా రైటిస్ట్, లెఫ్టిస్ట్ భావాజలం మధ్య మరోమారు ఇది ఒక డిబేట్గా మారింది. ఆయన భావాజలం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి సరిపోయేలా ఉందని వ్యాఖ్యలు వినిపించాయి. ఇప్పుడు సనాతన ధర్మం అన్న పదం కూటమి పెద్ద ఏపీ సీఎం చంద్రబాబు నోట కూడా వినిపిస్తోంది. చంద్రబాబు నిన్న మొన్నటి నాయకుడు కాదు, దాదాపుగా అర్ధ శతాబ్దం రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు. ఆయన ఇంతటి సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానంలో సనాతనం అన్న మాటను అయితే వాడినట్లుగా ఎవరికీ గుర్తులేదు. కానీ చంద్రబాబు మొదటిసారి ఈ మాట వాడారు. అది కూడా అంతర్జాతీయ దేవాలయాల సదస్సులో. ఇంతకీ అక్కడ చంద్రబాబు ఏమన్నారు అంటే, సనాతన ధర్మ పరిరక్షణలో అంతా కీలకమైన పాత్ర పోషించాలని పిలుపు ఇచ్చారు. హిందూ, సిక్కు, జైన, బౌద్ధ మతాలు అన్నీ కలిసి సనాతన ధర్మాన్ని కాపాడాలని బాబు కోరారు. తిరుపతిలో జరిగిన ప్రపంచ దేవాలయాల సదస్సుకు బాబు ముఖ్య అతిథిగా హాజరై కీలక ఉపన్యాసం చేశారు. ఆయన దేవాలయాల ప్రాశస్త్యం గురించి కూడా గట్టిగా చాటారు. దేశంలో ఉన్న దేవాలయాలు మన ఆస్తి, మన అస్తిత్వం అని కూడా ఆయన గొప్పగా చెప్పారు. అంతేకాదు, సనాతన ధర్మానికి అవి నిదర్శనమని చెబుతూనే వాటికి కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని అన్నారు. బాబు ఈ విధంగా సనాతన ధర్మం గురించి బలంగా చెప్పడం మీదనే చర్చ సాగుతోంది. చంద్రబాబు నోట ఈ మాట రావడం కూడా చర్చనీయాంశం అవుతోంది. చంద్రబాబు కూడా సనాతన ధర్మ పరిరక్షణ కోసం మాట్లాడడం ద్వారా దేశంలో అతిపెద్ద సమూహంగా ఉన్న హిందూ సమాజంలో తన ప్రతిష్టను ఇంతకు ఇంత పెంచుకోవాలని చూస్తున్నారా అన్న చర్చ అయితే సాగుతోంది. కూటమి మిత్రుడు పవన్తో పోటీ పడుతున్నారా అన్న డిస్కషన్ కూడా సాగుతోంది.